Bhaskar's area ఛానల్కు స్వాగతం. చాలామంది ఈ మధ్యకాలంలో చాలా నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ అవుతూ ఉండడం వల్ల చాలామంది ఒక డౌట్ అనేది రైజ్ చేయడం జరుగుతుంది. అదే EWS certificate పొందడం ఎలా అంటే ఎకనామికలీ వీకర్ సెక్షన్స్. కేంద్ర ప్రభుత్వం ఎకనామికలీ వీకర్ సెక్షన్స్ వాళ్లకు సపరేట్గా పది పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా పది పర్సెంట్తో పాటు ఆ పది పర్సెంట్లో ఐదు పర్సెంట్ kapu కోటా అంటూ మరీ సపరేట్గా మనకు రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఆ certificate పొందడానికి ఎంతవరకు అవకాశం అనేది ఉంది? ఇంతకీ మనకు ఈ EWS certificate అనేది ప్రస్తుతానికి ఇస్తున్నారా లేదా? ఇలాంటి వాటికి సంబంధించిన సమాధానాలని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి EWS సాధించేదెలా అనే ఈ న్యూస్ ద్వారా మనకు దాని మీద ఉన్నటువంటి కొన్ని సందేహాలకు సమాధానాలు అనేవి దొరుకుతాయి. మరి ఈ వీడియోలో మనం వాటి గురించి తెలుసుకుందాం. ధృవపత్రాల జారీపై స్పష్టత కరువు, మార్గదర్శకాలు లేక రెవెన్యూ సిబ్బంది వెనుకంజ, ఉద్యోగార్థుల ఆందోళన. ఆర్థికంగా వెనుకబడిన వర్గాలు ఎకనామికలీ వీకర్ సెక్షన్స్ EWS కేంద్రం కల్పించిన రిజర్వేషన్ సౌకర్యాన్ని పొందేందుకు అవసరమైన ధృవపత్రాల జారీపై నాంచుడు వైఖరి కొనసాగుతుంది. కేంద్రం నుంచి రాష్ట్రానికి అధికారిక ఉత్తర్వులు అందినప్పటికీ పత్రాల జారీకి మార్గదర్శకాలు తెలియక తామేమి చేయలేకపోతున్నామని రెవెన్యూ వర్గాలు నిస్సహాయత వ్యక్తం చేస్తున్నాయి. రైల్వేలో ఒకటి పాయింట్ మూడు లక్షల ఉద్యోగాలు భర్తీకి దరఖాస్తుల సమర్పణ గడువు ఈ నెల ముప్పై ఒకటితో ముగియనుంది. ధృవపత్రాలు లేక ఈ పరీక్షకు సిద్ధమవుతున్న వారు ఆందోళన చెందుతున్నారు. కార్యాచరణపై కొరవడిన స్పష్టత. కేంద్ర ప్రభుత్వ శాఖలు, ప్రభుత్వ రంగ సంస్థల్లో EWS కింద ప్రయోజనం పొందాలంటే వార్షిక ఆదాయ పరిమితి ఎనిమిది లక్షలుగా నిర్దేశించారు. కుటుంబానికి ఐదు ఎకరాలకు మించిన వ్యవసాయ భూమి, వెయ్యి చదరపు అడుగుల విస్తీర్ణానికి మించిన నివాస ఫ్లాటు, పురపాలక సంఘాల్లో వంద చదరపు గజాలు, గ్రామీణ ప్రాంతాల్లో రెండు వందల చదరపు గజాలకు మించిన స్థలం ఉండకూడదని కేంద్రం స్పష్టం చేసింది. అభ్యర్థి కేంద్ర జాబితాలోని ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వర్గాలకు చెందిన వ్యక్తి కాదని అధికారులు ధృవీకరించాల్సి ఉంది. నిర్దేశించిన హోదాల్లో ఉన్న అధికారులు మాత్రమే ఈ పత్రాలు జారీ చేయాలని కేంద్రం వెల్లడించింది. ఈ సమాచారం సచివాలయం నుంచి భూ పరిపాలన శాఖకు చేరినప్పటికీ కార్యాచరణపై స్పష్టత కొరవడింది. మరి రెవెన్యూ సిబ్బందికి అవగాహన కల్పించాలి. అభ్యర్థులు మండల రెవెన్యూ అధికారుల నుంచి ధృవపత్రాలు పొందాలంటే మీ సేవ ద్వారా దరఖాస్తు చేయాలి. ప్రతి దరఖాస్తు పరిశీలన, ధృవపత్రం మంజూరుకు తగిన సమయాన్ని ప్రభుత్వం కేటాయించాలి. దీనిపై రెవెన్యూ కార్యాలయాల సిబ్బందికి అవగాహన కల్పించాల్సి ఉంది. వివిధ ఉద్యోగాలు ప్రవేశాల దరఖాస్తుల గడువు సమీపిస్తుండటంతో అభ్యర్థులు కలవరపడుతున్నారు. పీజీ వైద్య విద్యా సీట్ల భర్తీకి త్వరలో కౌన్సిలింగ్ జరగనుంది. వారికి ధృవపత్రాలు అవసరం ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో రాష్ట్రంలోని ఆర్థికంగా వెనుకబడిన వర్గాలు కాపులకు ఐదు శాతం చొప్పున విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ కల్పిస్తూ వెలువడిన ప్రభుత్వ ఉత్తర్వులపైన రెవెన్యూ అధికారులకు దిశానిర్దేశం చేయాల్సి ఉంది. ఈ క్రమంలోనే వీటికి అర్హత కలిగిన విద్యార్థుల వివరాలు నమోదు చేయాలని ఎంసెట్ ఇంజనీరింగ్ నోటిఫికేషన్లో పేర్కొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలో జరిగిన కొత్త నిర్ణయాలను అనుసరించి తమకు అర్హత ఉంటుందా లేదా అని దానిపై పలువురు రకరకాల సందేహాలతో సతమతమవుతూ ఉన్నారు. ధృవీకరణ పత్రాల మంజూరుపై ప్రభుత్వం వెంటనే దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. మరి EWS కు సంబంధించి సాధించేదెలా అనే ఈ న్యూస్ ద్వారా మనకు తెలి తెలిసి వచ్చే విషయం ఏంటి అంటే, ఈడబ్ల్యూఎస్కి సంబంధించి EWS సర్టిఫికేట్స్ అనేవి ఇప్పటి వరకు ఎంఆర్ఓ అంటే మండల్ రెవెన్యూ అధికారులు ఎవరు కూడా జారీ చేయడం లేదు. ఎందుచేత జారీ చేయడం లేదు అంటే ఇక్కడ మనకి అస్పష్టమైన విధానాలు అనేవి ఉండడం జరిగింది. మరి దీని మీద స్పష్టత అనేది వారికి వస్తే వారు ఈడబ్ల్యూఎస్కి సంబంధించిన సర్టిఫికేట్లను జారీ చేయడం జరుగుతుంది. మరి దీనికోసం ప్రభుత్వం రెవెన్యూ సిబ్బందికి అవగాహన కల్పించాలి అనే విషయం మనకు ఇక్కడ తెలుస్తుంది. దాంతోపాటు కార్యాచరణ, మామూలుగా కేంద్ర ప్రభుత్వం అయితే పది పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఇవ్వడం జరిగింది. మరి దాన్ని అనుసరించే ఇప్పుడు వచ్చే రైల్వే నోటిఫికేషన్కు కానీ తర్వాత రాబోయే కేంద్ర ప్రభుత్వ నోటిఫికేషన్లన్నిటికి కూడా అప్లై చేసుకోవచ్చు. మరి అప్లై చేయాలంటే కొన్ని నిబంధనలు అనేవి ఇక్కడ మనం చూడొచ్చు. ఎనిమిది లక్షల లోపల వార్షిక ఆదాయం ఉండాలి. తర్వాత కుటుంబానికి ఐదు ఎకరాల లోపల మనకు భూమి అనేది ఉండాలి, దానికి మించి ఉండకూడదు. అలాగే ఇక్కడ మనకు గ్రామాల్లో ఇంత, తర్వాత పురపాలక సంఘాల్లో ఎంత స్థలం ఉండాలి అనే విషయాన్ని మనకు ఇక్కడ తెలియజేయడంతో పాటు ఆ అభ్యర్థి ఏ సామాజిక వర్గం అంటే ఎస్సీ కాకూడదు, ఎస్టీ కాకూడదు, ఓబీసీ కాకూడదు, ఈ వర్గాలకు చెందినటువంటి ఈ వర్గాలలో ఉండనటువంటి అభ్యర్థులు మాత్రమే ఈ రిజర్వేషన్కి అర్హులు అనే నిబంధనలు మనకి కేంద్రం అయితే ఇవ్వడం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి ఈ పది పర్సెంట్లో మరి ఐదు పర్సెంట్ కాపు రిజర్వేషన్కి సపరేట్గా కేటాయించడం జరిగింది. మరి దీని మీద స్పష్టత అనేది రావాలి అంటే మరికొన్ని రోజులు మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. కానీ వేచి చూడడానికి అభ్యర్థులకైతే సమయం లేదు. ఎందుకు అంటే ఈ నెల ముప్పై ఒకటితో రైల్వేకు సంబంధించిన ఒకటి పాయింట్ మూడు లక్షల ఉద్యోగాల భర్తీకి సంబంధించిన దరఖాస్తు ప్రక్రియ అనేది ముగిసిపోతుంది. మరి ప్రభుత్వం దీని మీద ఎంత త్వరగా స్పందిస్తే అభ్యర్థులకు అంత మేలు జరుగుతుంది అనే ఉద్దేశం అయితే నిరుద్యోగ అభ్యర్థుల నుంచి వ్యక్తమవుతూ ఉంది. మరి ఇది EWS సాధించేది ఎలా అనే దానికి సంబంధించిన సమాచారం. దీనికి సంబంధించిన మరింత సమాచారం రాబోయే రోజుల్లో రావచ్చు. మన Bhaskar's ఏరియాలో మీకు ఆ సమాచారం అంతా కూడా అందించడం జరుగుతుంది. మరి ఈ సమాచారం మీరు అందుకోవాలంటే మీరు చేయాల్సిందల్లా ఏం చేయాలి? ఎస్, Bhaskar's Area ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Thank you for watching this video.